దశాబ్ది ఉత్సవాల పేరిట ప్రజా నిధులు దుర్వినియోగమా? దశాబ్ది ఉత్సవాల పేరు మీద ప్రజాధనం దుర్వినియోగమా? దశాబ్ది ఉత్సవాల పేరిట ప్రజాధనం దుర్వినియోగమా? ఉత్సవాల పేరు మీద ఆర్మూర్ పట్టణంలో ఈరోజు పట్టణ ప్రగతి పేరు మీద, దినోత్సవం పేరు మీద సన్మానాలు ఏదైతే ప్రగతి జరిపిందని ఒక నివేదిక ఏదైతే ఇచ్చిండ్రో ఈ నివేదిక కూడా బూటకము ఇవాళ. ఎందుకంటే ఒకటే ఒకటి పదే పదే మేము ఎమ్మెల్యే గారికి ఈ ప్రజలకు పత్రికా ముఖంగా పదే పదే చెప్తున్నాం ఏంటంటే, టియుఎఫ్ఐడిసి కింద యాభై కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై ఇరవై కోట్లు మెర్జ్ అయినప్పుడు, పెరికిట్ మామిడిపల్లి విలేజ్ మెర్జ్ అయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన నిధులను మీరు ఇంకా రెండు వేల ఇరవై మూడు వచ్చినా కానీ అదే చూపిస్తున్నారు. మీరు ఎన్నికై రెండోసారి జీవన్ రెడ్డి గారు, ఇది మీరు రెండో టర్మ్ ఎన్నికైనాక ఏం నిధులు తెచ్చిర్రో అది చెప్పండి. ఇవాళ ఎంతసేపు ఆ డెబ్బై కోట్ల నుంచే ఇంకా అభివృద్ధి జరుగుతుందని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఆర్మూర్ పట్టణంలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అదే విధంగా ఉన్నది. ఇవాళ వంద పడకల ఆసుపత్రిలో తొమ్మిది మంది డాక్టర్లే ఉన్నారు, ఒక్క వంద ఇరవై ఒకటి మంది స్టాఫ్ కావాలా. ఇవాళ ఏదైతే మీరు పట్టణ ప్రగతి అభివృద్ధి అంటున్నారు, మరి ఇవాళ మీరు ఏదైతే మొన్న జరిగిన సమావేశం తొమ్మిది ఆరు నాడు జరిగిన సమావేశంలో ప్రతిపక్ష కౌన్సిలర్లకు ఐదు లక్షలు, స్వపక్ష కౌన్సిలర్లకు అధికార పక్షానికి పది లక్షలు పెట్టుకొని మీరు అభివృద్ధి అంటారు, అది అభివృద్ధి అంటారా జీవన్ రెడ్డి? ఎంత మటుకు అది మీకు సమంజసం అనిపిస్తున్నది? ఇవాళ మీరు అభివృద్ధి అభివృద్ధి అని మాటలు చెప్పుడు కరెక్ట్ కాదు. అట్లనే సీఎం గారు ఆర్మూర్కి ఎప్పుడు వచ్చారు జీవన్ రెడ్డి గారు? మీ యొక్క క్యాంప్ కార్యాలయానికి విజిట్ చేసినప్పుడు సీఎం గారు వచ్చారు. అప్పుడు ఎవైతే మీడియేషన్లలో మొక్కలు తవ్వడానికి మొక్కల కోసము పెద్ద పెద్ద చెట్ల కోసం అని ట్రాక్టర్ని ఎంగేజ్ చేసి బొంత వెంకన్న అనే కాంట్రాక్టరు మూడు లక్షల పదివేల రూపాయలు నాకు రావాలని జిల్లా కలెక్టర్కు ప్రజావాణిలో పెట్టుకుంటే దరఖాస్తు ఇప్పటిదాకా నాకు మూడు లక్షల పది మూడు లక్ష మూడు లక్షల పదివేలు ఇవ్వకపోగా మళ్ళా ఇగో మీరు ఇరవై ఒకటో అంశం, ఇది ఇరవై ఏడో అంశం ఏడు లక్షలు మళ్ళీ పెట్టుకున్నారు. ఏది గుంతల కోసం సీఎం వచ్చింది ఎప్పుడు? మీరు మొన్న జరిగిన సమావేశంలో పెట్టుకుంటున్నారు. అసలు ఇది కల ఈ యొక్క అంశాలను ఏదైతే తీర్మానాలు చేస్తున్నారు కదా, తీర్మానాలు కలెక్టర్ గారికి పంపిస్తున్నారు కదా, కలెక్టర్ గారు కొంచెమన్నా ప్రజాధనం మీరు ఏదైతే ఇలా ప్రజలు పన్నులు కట్టిన దాంట్లోకి వెళ్ళి మీరు జీతం తీసుకుంటున్నారు, ఆ జీతము కొంచెం న్యాయం ఏరి ఆర్మూర్ ప్రజల సొమ్ము పన్నులు కట్టిర్రు, ఆ పన్నులని ఇష్టారీతిన అయ్యేలా దశాబ్ది ఉత్సవాల పేరు మీద ఏదైతే ప్రజలు కట్టిన పన్ను నుంచి ఎనిమిది లక్షల యాభై వేలు ఇవాళ జనరల్ ఫండుని ఈ ఉత్సవాల పేరు మీద ఆర్మూర్ల జనరల్ ఫండుని వాడుకుంటున్నారు, దానికి ఆమోదింపజేసుకున్నారు. మేము అంటున్నాం ఇవాళ అభివృద్ధి అంటే మేము చెప్పిన దాకా మీకు క్లాక్ టవర్ ఇది రాదు, ఏది ఫౌంటైన్ గుర్తుకు రాదు. ఆర్మూరు మినీ స్టేడియంలో ఇండోర్ స్టేడియం ఖరాబ్ అయింది, ఒక్క కోటి యాభై లక్షలు దుర్వినియోగమైన అంటే మీకు రాదు.
ట్రాఫిక్ సిగ్నల్స్ ఖరాబ్ అయిపోయినాయి, పనిచేస్తారు, ఇరవై లక్షలు వృధా అయినాయంటే మళ్ళా మీకు దృష్టిలోకి వచ్చినాక ఇప్పుడు చేస్తారు. భారతీయ జనతా పార్టీ అడిగితేనే కదా ఇవాళ ఫౌంటైన్ సంవత్సరం నుంచి మూలకు పడ్డది, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇవాళ ట్రాఫిక్ సిగ్నల్లు రెండు లక్షల పదివేలు పెట్టి మళ్ళా రిపేర్ అంటున్నారు. అంటే అసలు దీని మీద ఎప్పుడన్నా మీకు చిత్తశుద్ధి ఉన్నదా? ఎంతసేపు అభివృద్ధి అని ప్రజలని ఎన్నికలు వస్తున్నాయని మోసపెట్టుడు కరెక్ట్ కాదు. జిల్లా కలెక్టర్ గారు, మీరు ఏదైతే ఆర్మూర్ పట్టణంలో డెబ్బై కోట్ల రూపాయలు అని అంటున్న దాని మీద మీరు స్పష్టమైన వైఖరి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవి రెండు వేల పద్దెనిమిది నిధులా, రెండు వేల ఇరవై మూడు నిధులా అని మీరు జనాలకు చెప్పాల్సిన అవసరం ఉన్నదని MLA jeevan reddyని, కలెక్టర్ని సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అట్లనే ఏదైతే బొంత వెంకన్నకు మూడు లక్షల పదివేల రూపాయలు అప్పటి కమిషనర్ శైలజ గారు ఏమన్నారు, ఇచ్చేసిన ఆ డబ్బులు అన్నారు. మరి ఏడు లక్షల రూపాయలు ఎవరి జేబులోకి పోవడానికి దీంట్లో పెట్టుకున్నారు? ఈ ప్రజాధనాన్ని ఎందుకు లూటు చేస్తున్నారు అని సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. దశాబ్ది ఉత్సవాల పేరు మీద మీరు ప్రజాధనాన్ని దోచుకుంటున్నారు తప్పితే ఎక్కడ కూడా అభివృద్ధి లేదని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది.